నమస్తే ఫ్రెండ్స్, నేను డాక్టర్ భవానీ శంకర్. ఇరవై సంవత్సరాలుగా పౌల్ట్రీ పరిశ్రమలో సేవలు అందిస్తున్నాను. నేను ప్రధానంగా ఈ వీడియో చేయడానికి కారణం కోళ్లలో వచ్చే వ్యాధులు, వాటి లక్షణాలు, నివారణలు గురించి తెలియజేస్తాను. కోళ్ల పెంపకంలో వాటి నాణ్యమైన జీవనం కోసం నా వీడియోస్ మీకు చెప్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు చెప్పబోయే టాపిక్ fowlpox. Fowlpox ఈ వైరస్ రెండు వారాల నుండి ఎనిమిది వారాల పిల్లలకు వస్తుంటుంది. ఇది వైరల్ డిజీజ్. దీన్ని ఏవిపాక్స్ చీనస్ అంటారు. ఈ లక్షణాలు రెండు రకాలుగా ఉంటాయి. పొడిగా ఉంటుంది, తడిగా కూడా ఉంటుంది. ఈ వైరస్ అంటువ్యాధి. ఇది దోమల వల్ల, పరిసరాలు శుభ్రంగా లేకపోవడం వలన వస్తుంటుంది. వచ్చిన వ్యాధి వచ్చిన కోళ్లను విడిగా పెట్టుకోండి. లక్షణాలు: ముఖం మీద, నోట్లో పొక్కులు వస్తాయి, మేతలు తీసుకోవు, నీరసంగా ఉంటాయి, గాలి పీల్చుకోవడం కూడా కష్టంగా తీసుకుంటాయి, ఎదుగుదల బాగా లోపిస్తుంది. నాలుక మీద, నోట్లో, కంఠంలో పసుపు రంగులో పొక్కులు కనిపిస్తాయి. కంటి మీద కూడా పొక్కులు వస్తాయి, గురక కూడా ఉంటుంది. ముందు జాగ్రత్తగా వ్యాక్సిన్ వేసుకోవాలి. నన్ను సంప్రదించండి. ఏ వ్యాక్సిన్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అన్నీ మీకు చెప్తాను. ముందు జాగ్రత్తగా పరిసరాల్లో శుభ్రంగా ఉంచండి, బయోసెక్యూరిటీస్ వాడండి, బయట ఫారాల వాళ్ళని కూడా మన ఫామ్లోకి తీసుకుని రాకండి. జబ్బు వచ్చిన కోళ్ళని సెపరేట్ చేయండి. జబ్బు వచ్చిన కోళ్ళకి ఏ మందులు వాడాలి, ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి అనేది నన్ను సంప్రదించండి. దయచేసి నన్ను సంప్రదించండి. నా నెంబర్ డిస్క్రిప్షన్లో పెట్టాను. Thank you friends.